జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో శౌనకుడు సూతమహామునిని అడుగుతూ ఉన్నాడు. ఓ సూతమహానుభావా, శ్రీశుకయోగీంద్రుడు చెప్పినదంతా విన్న తర్వాత పరీక్షిన్నరేంద్రుడు ఏమని ప్రశ్నించాడు? ఓ సూతమహానుభావ, మేమందరము మీరు చెప్పేదంతా శ్రద్ధగా వింటూ ఉన్నాం. దయచేసి మాకు అన్నీ వివరిస్తూ ఉండండి. ఓ సూత మహానుభావ, పాండవుల మనవడైనటువంటి పరీక్షిన్నరేంద్రుడు సవై భాగవతో రాజా, చిన్నతనములోనే పరమభక్తుడు. బాలక్రీడనకైః క్రీడన్ కృష్ణక్రీడాం య ఆదదే. చిన్నతనములోనే పరీక్షిత్తు ఆడుకున్నప్పుడు కూడా శ్రీకృష్ణ పూజనే ఆటగా ఆడుకొని ఆనందిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఇటువైపున శ్రీశుకయోగీంద్రుడు పరమభాగవతోత్తముడు, భగవాన్ వాసుదేవ పరాయణ. శ్రీశుకయోగీంద్రుడు శ్రీకృష్ణ భగవానుని పరమభక్తుడు. వాసుదేవుడు ఒక్కడే పొందదగినవాడు అనేటటువంటి నిశ్చయమైన అభిప్రాయము కలవాడు శ్రీశుకయోగీంద్రుడు. అట్లాంటి ఇద్దరు భగవద్భక్తులు పరీక్షిన్నరేంద్రుడు, శ్రీశుకయోగీంద్రుడు ఇద్దరు ఒక్కచోట కలిసినప్పుడు ఖచ్చితముగా భగవద్గుణములను ప్రకాశింపచేసేటటువంటి కథలే ప్రస్తావనకు వచ్చి ఉంటాయి.
ఆయుర్హరతి వై పుంసాం. ఓ సూత మహానుభావ, శ్రీకృష్ణ భగవానుడి కథలను చక్కగా విననటువంటి వారు, చర్చించుకోనటువంటి వారు, శ్రీకృష్ణ భగవానుడి కథలను చెప్పుకోనటువంటి వారి ఆయుష్ను సూర్యుడు తన ఉదయాస్తమయములతో హరిస్తూ ఉంటాడట. అంటే శ్రీకృష్ణుని గురించి మాట్లాడుకోనటువంటి వారి ఆయుష్షు ప్రతి ఉదయము ప్రతి సాయంకాలము హరింపబడుతూనే ఉంటుంది. ఓ సూత మహానుభావ, భక్తులైనటువంటి వారి భావన ఎట్లా ఉంటుందంటే, ఏమాత్రము జీవితములో సమయాన్ని వృధా చేయకుండా శ్రీకృష్ణ భగవానుడి కథారవిందములనే ప్రతిక్షణము వింటూ ఉండాలి అనేటటువంటి భావన వారికి ఉంటుందట. ఆ రకముగా కృష్ణ భగవానుడి కథారవిందములను వినటమే తమ ఆయుఃకాలానికి, జీవితానికి సార్థకత అని భావిస్తూ ఉంటారు ఆ భగవద్భక్తులు. ఓ సూత మహానుభావ, ఆయుష్ ఉన్నందుకు కేవలం ఊపిరి పీలుస్తూ బ్రతకటమే ఆయుష్కి సార్థకం కాదు. ఓ సూత మహానుభావ, చెట్లు జీవిస్తున్నాయి, అవి జీవించటం లేదా? మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో జంతువులు, గాడిదలు, పందులు, కుక్కలు అవి జీవిస్తూ ఉన్నాయి. నఖాదంతి, అవి తింటం లేదా? అవి తింటున్నాయి. నా మేహంతి, అవి రమించటం లేదా? అవి రమిస్తూ ఉన్నాయి. అయితే ఒక్కనాడైనా భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి నామము ఎవడి చెవులను సోకదో వాడు ఎట్లాంటి వాడంటే అంటూ సూత మహానుభావుడితోని శౌనకుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ఏనాడు జీవితములో భగవన్నామముని విననటువంటి వాడు ఎట్లాంటి వాడో చెప్పబోతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.